పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ,పీజీ కళాశాలలో ఘనంగా బోనాల పండుగ వేడుకలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మహిళలు గోరింటాకు సంబరాలు కూడా నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయురాలు నాక్ కోఆర్డినేటర్ శారద బోనం ఎత్తుకుని తోటి ఉపాధ్యాయురాలతో వచ్చి అమ్మవారిని భక్తిశ్రద్ధలతో పూజించి నైవేద్యం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గాయత్రి కళాశాల కరస్పాండెంట్ అల్లంకి రజని శ్రీనివాస్ మాట్లాడుతూ, కాకతీయ కాలం నాటి నుంచి ఈ బోనాల పండగ ఉండేదని, శతాబ్దాల చరిత్ర ఈ పండుగ ఉందని తెలియజేస్తూ, ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని, తమ తల్లిగా ఆడబిడ్డగా పిండి వంటలు నైవేద్యం కొత్త కుండలో వండి అమ్మవారికి బోనం అనగా భోజనం సమర్పిస్తారు. ఆషాఢంలో వచ్చే వ్యాధులైన కలరా, ప్లేగు, మసూచి, ప్రకృతి బీభత్యాలు రాకూడదని, వర్షాలు కురవాలని, పాడిపంటలు వృద్ధి చెందాలని, సిరిసంపదల కలగాలని మన తెలంగాణ ప్రాంతంలో అమ్మవారిని కొలిచే గొప్ప పండుగ అని తెలియజేస్తుంది. మొదట హైదరాబాద్లోని గోల్కొండ కోటలో మహంకాళి అమ్మవారిగా, తరువాత సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారిగా, తరువాత వివిధ ప్రాంతాలలో ఈ పండుగ ప్రారంభమవుతుందని తెలియచేస్తుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో ఆటపాటలతో అలరించారు. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెద్దపల్లి ఆవరణలో ఉన్నటువంటి గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఈరోజు బోనాల సంబరాలని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సో బోనం అనగా అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యము. ఈ యొక్క నైవేద్యాన్ని ఈరోజు గాయత్రి కళాశాల యాజమాన్యము, ఉపాధ్యాయురాలు అందరూ కలిసి ఆ యొక్క బోనాన్ని తయారు చేసి ఈరోజు మహంకాళి అమ్మవారికి జరిగేటువంటి బోనాలలో పాటుగా ఈరోజు అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. ఇందు మూలంగా ఉన్నటువంటి ఈ కళాశాలలో పనిచేస్తూ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ యొక్క కలలని సాకారం చేసుకోవాలని, ఆయురారోగ్యాలు సిరి సంపదలు సిద్ధించాలని కోరుకుంటూ ఈ యొక్క సంబరాలని ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగస్వామ్యులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కళాశాల యాజమాన్యానికి ప్రతి కళాశాల యాజమాన్యం తరపున ఈ కళాశాల యొక్క ప్రిన్సిపల్ రవీందర్ సార్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. హ్యాపీ బోనాలు ప్రతి ఒక్కరికి. సో.